నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. పద్మాభిషేకంతో తెలుగు నేల పులకించింది. గణతంత్ర దినోత్సవ వేడుకల వేళ తెలుగు నేలకు పద్మాభిషేకం జరిగింది. తెలుగు తేజాలైన రాజకీయ దురంధరుడు, ఉపరాష్ట్రపతి మాజీ వెంకయ్యనాయుడుకు, మెగాస్టార్ చిరంజీవికి పద్మవిభూషణ్, మన దేశంలో రెండవ అత్యున్నత పురస్కారం ఇది. పద్మవిభూషణ్ లభిస్తే మరి కొందరికి ఈ పద్మవిభూషణ్ లభించింది. అంతేకాకుండా పద్మశ్రీ అవార్డు కూడా దక్కాయి. అటు ఏపీకి తెలంగాణకు చెందిన వీళ్ళంతా కూడా పద్మశ్రీ, పద్మ విభూషణ్ అవార్డులు పొందడం నిజంగా తెలుగు నేల గర్వంగా తలెత్తింది, ఆనందంలో పులకించింది. ఈ వెంకయ్యనాయుడు, చిరంజీవితో పాటు కళారంగానికి చెందిన నృత్య కళాకారిణి, సీనియర్ నటీమణి వైజయంతి మాలకు, ప్రముఖ భరతనాట్య కళాకారిణి పద్మా సుబ్రహ్మణ్యాన్ని కూడా పద్మవిభూషణ్ వరించింది. అంతేకాకుండా ఈ తెలంగాణకు చెందినటువంటి గడ్డం సమ్మయ్య, దాసరి కొండప్ప, కూరెళ్ళ విఠలాచార్య, వేలు ఆనందాచారి, కేతావత్ సోమ్లకు పద్మశ్రీ అవార్డు తెలంగాణ చెందిన వీళ్ళు లభించింది. మొత్తానికి పద్మ అవార్డుల ప్రదానోత్సవం సందర్భంగా జరిగిన ఈ తెలుగు నేలకు జరిగిన పద్మాభిషేకంతో తెలుగు జాతి గర్వంగా తలెత్తి చూస్తోంది. ఎందుకంటే ఒక పక్క గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి, మరొక పక్క పద్మ అవార్డు మన దగ్గరికి పరిగెత్తుకు వచ్చినాయి. ఈ ఆనందం తెలుగు జాతిని నిజంగా నెలని పులకింపజేస్తుంది. ప్రతి తెలుగువాడి రోమ రోమం పద్మ పద్మ అంటూ పలవరించే స్థాయి ప్రస్తుతం తెలుగు నేలకు దక్కింది. దానికి కారణం వెంకయ్యనాయుడు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ప్లస్ ఈ సమ్మయ్య, ప్లస్ మన కొండప్ప, విఠలాచార్య, ఆనందాచారి, ప్లస్ కేవత్ మన సోమ్లాల్ కావచ్చు. వీరందరూ మన తెలుగు నేలకు, తెలుగు జాతికి, ప్లస్ దేశానికి చేసే సేవలకు ఇది గుర్తింపు. ఈ గుర్తింపు సందర్భంగా వాళ్లకు Akshara Media తరఫున శుభాభినందనలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి మహానుభావులు ఈ తెలుగు నేలపై ఇంకా ఇంకా వికసించాలని కోరుకుంటూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.